లాస్ట్ సీజన్లో జరిగింది సేమ్ ఈ సీజన్లో కూడా నీకు ఒకటి జరిగింది.
ఎవిక్షన్ షీల్డ్ ఏది?
కాదు, నిన్ను నీ ఎంటర్టైన్మెంట్ని జనాలు ఎంజాయ్ చేస్తున్నారు, కానీ అవినాష్కు ఓట్లు వేయట్లేదు.
అదే అర్థం కాలే నాకు.
కారణం ఏమనుకుంటున్నావు? ఏమైనా ఉందా? అంటే రోహిణి కూడా అదే అన్నది, ఒక స్టేట్మెంట్ బాగా చేసింది, మనము ఓన్లీ కామెడీ చేయడం వరకే పనికొస్తాంరా, మనం విన్నర్లు అవ్వలేము, మనము ఇది అవ్వలేము. దానికి నువ్వు ఏమైనా ఇవ్వగలవా?
అంటే నేను మరి ఈ సీజన్లో నేను టాస్క్లు ఆడాను, కామెడీ చేశాను, నా ఎమోషన్ చూపించాను, సిచ్యువేషన్ బట్టి వచ్చినప్పుడు ఎవ్రీథింగ్. నేను టాస్క్లు ఆడకుండా నేను ఫైనలిస్ట్ అవ్వను కదా. నువ్వు మా టాస్క్ చూసినా కూడా ప్రతిదీ నువ్వు చూస్తూనే ఉంటావు, జనాలు కూడా చూస్తున్నారు. బట్ అదే నాకు అర్థం కావట్లేదు. టాస్క్లు ఆడాను, ఫన్ చేశాను, నేను చేశాను, మరి ఎందుకు గెలవలేదు అర్థం కావట్లేదు.
కాదు, ఎంటర్టైనర్ కప్పు రాదా?
రావాలని కోరుకుంటున్నాను నేను. నాకు కూడా యాక్చువల్లీ నాకు సీజన్ 4లో క్వశ్చన్ వచ్చింది. నేను బయటకు వచ్చిన చాలా బాధ వేసింది. జనాలు ఎక్కడికి వెళ్ళినా ఇంత బాగా ఆడారు, ఇంత బాగా ఆడారు అంటున్నారు. మళ్ళీ జనాలు మళ్ళా నాకు ఓట్లు పడలేదు. మరి అంటే దీనికి ఏం సమాధానం చెప్తాం శివ? బాగా ఆడామని జనాలే అంటున్నారు, కానీ ఆ జనాలు ఓటేయకపోవడం వల్ల నేను బయటకు వచ్చాను, 5th పొజిషన్లో వచ్చాను. ఇప్పుడు సీజన్ కాపాడేమని కొంతమంది అంటున్నారు, మీరు వెళ్ళిన తర్వాత చూసాను కొంతమంది అంటున్నారు, మీ కామెడీ చాలా ప్యూర్గా ఉంటుంది, ఎలాంటి డబుల్ మీనింగ్ లేకుండా ఉంటుంది అన్నారు, టాస్క్లు బాగా ఆడే అంటున్నారు. కానీ నేను 5th పొజిషన్లో బయటకు వచ్చాను. తెలీదు దీనికి సమాధానం నేను ఏం చెప్పలేను దీనికి ఎలాగో నాకు అర్థం కావట్లేదు. బట్ నాకేమనిపిస్తుందంటే ఒక షోకి సినిమాలో మనం థియేటర్కి వెళ్తాం శివ, అక్కడ సరదాగా నవ్వుకోవడానికి ఎంటర్టైన్మెంట్, సినిమా అనేది మొత్తం ఫుల్ ఒక 2.5 గంటల సినిమాలో ఎంజాయ్ చేస్తాం.
అవును.
కంటిన్యూగా సీరియస్గా ఉంటే సినిమా హిట్ అవ్వదు, దానిలో ఫన్ను ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి.
అవును అవును.
అలానే షోకి ఎంటర్టైన్మెంట్ కూడా అంతే అవసరం, కామెడీ కూడా
కొన్ని సినిమాలు కామెడీ వల్లే హిట్లు అయినవి కూడా ఉన్నాయి.
బ్లాక్ బాస్టర్ అయినాయి, కొన్ని కోట్లు వచ్చినాయి, రికార్డ్స్ అవి అలా ఉండిపోయినాయి చరిత్రలో.
అవును, ఉన్నాయి. అవును.
కాబట్టి మేము అన్నీ చేసాము, బట్ కామెడీ చేసాం, కానీ రావాలని కోరుకుంటున్నాను నేను కమెడియన్స్కి.
ఒకవేళ కానీ నీకు ఎవిక్షన్ ఫ్రీ పాస్ కానీ రాకపోయి ఉంటే అప్పుడు రోహిణి మీరే ఎలిమినేటా?
నేను హెల్మెట్ ఏమైనా విషయం నాకు షీల్డ్ రాకపోతే గిట్ట, నాకు ఇవ్వకపోతే,
ఫిక్సా? ఒక గెలకపోయి ఉంటుంటే అయిపోయాడు అనుకుంటున్నావా?
అంటే నబీల్ ఆ రోజు నాకు ఎవిక్షన్ షీల్డ్ ఇవ్వకపోతే నేను
నబీల్ గారు నువ్వు ఎవిక్షన్ ఫ్రీ అదే లైక్ టికెట్ టు ఫినాలే కొట్టకపోయాను.
టికెట్ తెలియదు, అది మరి అది తెలియదు, అది చెప్పలేను.
ట్రై
మరి మేబీ అప్పుడు ఆ వారం నా గేమ్ చూసి, అదే చెప్తున్నాను, గేమ్ చూసి ఓట్లే వేస్తున్నారా జనాలు, లేకపోతే నామినేషన్స్కి ఫస్ట్ టైం వచ్చాడు తెలియదు ఇన్ని రోజులు ఓట్ బ్యాంక్లే అని చెప్పేసి ఓటు తక్కువ పడి బయటకు వచ్చేవాడినేమో. లేకపోతే గేమ్ ఆడి అంటే రోహిణి ఉండాలి కదా మరి.
అవును,
రోహిణి బాగా ఆడింది. ఆ రోజు రోహిణి మెగా చీఫ్ అయినప్పుడు అంత బయట అందరూ చాలా హ్యాపీ, ఒక వరల్డ్ కప్లో చూసారంట.
అవును.
మరి ఆ వరల్డ్ కప్ చూసి అంత బాగా ఆడిన అమ్మాయి బయటకు వచ్చింది
అంతే, ఇంకా
తెలియట్లేదు. ఈ ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్తారు?
మీరే చెప్పాలి.
నేను ఎలా చెప్తాను, లోపల నాకు తెలియట్లేదు కదా బయట. అంటే
జనాలు ఇది అంటారా? యా, ఫ్యామిలీ వీక్లో మీకు ఇచ్చిన స్పెషల్ ట్రీట్మెంట్ ఇంకొకరికి ఎవరికి రాలేదు అనేది లోపల కూడా కొంతమంది అనుకుంటారు. దానికి ఏం చెప్తావు?
నేను చెప్తామంటే నా యానివర్సరీ కూడా లోపలనే, అంటే అక్టోబర్ 28 నా యానివర్సరీ, అది మిస్ అయిపోయింది, లోపల ఉండిపోయినా. నేను అందరి ఫ్యామిలీస్ వస్తుంటే బిగ్ బాస్ నా వైఫ్ వస్తే కొంచెం లోపలికి వచ్చిన లైట్స్ ఆఫ్ చేయండి బిగ్ బాస్ అది ఇవన్నీ కొంచెం నేను ఫన్నీగా అడిగాను, సరదాగా ఫన్నీగా అడిగాను. అవ్వదు బేసిక్గా.
లైట్లు ఆపమన్నావా?
లైట్లో మన బిగ్ బాస్ అంటే వైఫ్ని మిస్సింగ్ అది ఇది అని చెప్పి చెప్పాను నేను. చాలా అవుతుంది కదా, థర్డ్ యానివర్సరీ కూడా జరుపుకోలేదు బిగ్ బాస్, కొంచెం బాధ వేస్తుంది, ఈసారి బయట ఉంటే బయటికి వెళ్దాం అనుకున్నాను, చాలా గ్రాండ్గా అనుకున్నాను బిగ్ బాస్ అని ఇలా అనుకున్నాను. కానీ బిగ్ బాస్ కూడా కొంచెం ఎమోషన్స్ ఉంటాయి కదా, అంటే బిగ్ బాస్ కూడా మనం చూసి పాపం వీళ్ళన్నీ మిస్ చేసుకున్నారని చెప్పేసి మేబీ వాళ్ళు అలా సెట్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది. నా లైఫ్లో the best memory big బాస్లో సెటప్ కానీ ఒక చాలా బాగా అనిపించింది.
ఇది మీరు స్టార్ మాలో ఉండడం వల్ల మీకు అలాంటి స్పెషల్ ట్రీట్మెంట్లు వచ్చాయని మీకు కొంచెం ఫేవరిజం ఉన్నదని చెప్పి.
అట్లేం లేదు, మరి ప్రేరణ కూడా వచ్చింది. ప్రేరణ కూడా బయట ఆమె మా ఒక రూమ్లో పెట్టారు. ప్రేరణకు మొత్తం గార్డెన్ ఏరియా మొత్తం సెటప్ చేశారు. ప్రేరణకు మొత్తం బెలూన్స్తో ఆమె కూడా క్యాండిల్ లైట్ డిన్నర్ అలా ప్లాన్ చేశారు. తను కూడా ఉంది కదా.
ఒక కపుల్ అని చెప్పి ఇంకంతేనా?
అంతే, కపుల్స్ ఉంటే చేస్తారు అట్లా.
శ్రీముఖి మీ lucky friend.
Yes,
lucky friend అని చెప్పడం జరిగింది. ఎందుకు ఇలాంటి రీజన్స్లో నీకు లక్ ఏర్పడింది?
ఎలాంటి రీజన్స్ అంటే లక్ అంటే నాకు శ్రీముఖితో నేను ఏ షో వర్క్ చేసినా మంచి హిట్. అంటే మా ఇద్దరు కాంబినేషన్లో మేము ఏ షో చేసినా, ఏమైనా ఈవెంట్ చేసినా, అండ్ నేను తనతో మాట్లాడినప్పుడు ఏమైనా డిసిషన్స్ తీసుకున్నప్పుడు శ్రీముఖి చెప్తే 100% వర్కౌట్ అయ్యేది నాకు. అది సినిమా పరంగా కానీ, ఏమైనా షో పరంగా కానీ, ఏమైనా బడ్జెట్ పరంగా కానీ. శ్రీముఖి ఇట్లా వచ్చింది, ఇట్లా ఏమంటే ఏ డిసిషన్ తీసుకుంటే బెటర్ అంటే చెప్పేది, ఇది బాగుంటుందిరా, బాగుంటుంది, లైక్ శ్రీముఖి కానీ చేతు కానీ ఇది బాగుంటుందిరా అని చెప్పడం. అండ్ తనతో కలిసి నేను ఏ షో చేసినా కూడా మ్యాక్సిమం ఇద్దరం కలిసి చేసిన షోస్ అన్ని బ్లాక్ బస్టర్ హిట్. ఆ పరంగా నాకు కో స్టార్లో లక్కీ కో స్టార్, లక్కీ ఫ్రెండ్ అన్నట్టు నేను అంటే నేను అనుకుంటుంటాను. ఆ విధంగా నేను లక్ అని ఫీల్ అయ్యాను.
మంచి టికెట్ ఫినాల్ కూడా తన
చేతిలో ఉంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మామూలుగా అనుకుంటున్నాం,
నీకు ఫస్ట్ అగ్గలే కదా రాగానే
పరిగెత్తుకుని ఇలాగే తను వదిలేసి అందరికి అగ్గిచ్చింది. ఏంటి
ఏమైంది అనుకున్నా.
చాలా ఎక్స్ట్రా చేస్తుంది ఇది అని చెప్పేసి అనుకున్నాను లోపల రాగానే. తర్వాత అందరూ వెళ్ళి తర్వాత అందరూ అయిపోయిన తర్వాత వచ్చి అగ్గిచ్చింది. టెలికాస్ట్లో నేను చూడలేదు.
నాకు అయింది.
అది
వెంటనే ఇంకా గెలిచావు టికెట్ ఫినాలే.
అంటే లైక్ చెప్పాను కదా, దాని ముందు 2 ఆడాను, 2 గెలిచాను, రెండింటిలో టాప్ నేనే ఫస్ట్ పొజిషను. అండ్ దాని తర్వాత తను వచ్చింది, తను 2 పెట్టింది, రెంట్లో ఒక దాంట్లో సెకండ్ పొజిషన్ వచ్చాను. అండ్ ఇంకో దాంట్లో లాస్ట్ సెకండ్ వన్ ఫినాలే గెలిచేసాను, టికెట్ ఫినాలే.
గౌతమ్ ఇప్పుడున్న టాప్ 2 ఏదైతే రన్నర్లో ఉన్నాడో అది డిజర్వా?
డిజర్వ్ అంటే బేసిక్గా వైల్డ్ కార్డు వచ్చి అంతవరకు రావడం అనేది నా దృష్టిలో విన్నర్ అన్నట్టే. ఎందుకంటే ఒక వైల్డ్ కార్డు 5th 6th వీక్లో వచ్చి మాతో మేమందరం కలిసి వచ్చాము. మనోడు గట్టిగా టగ్ ఆఫ్ వార్ ఆడుతూ, గేమ్లు ఆడుతూ, అవి ఆడుతూ, టాస్క్లు ఆడుతూ, గట్టిగా ఫైట్ చేస్తూ, నామినేషన్స్లో ఫైట్ చేస్తూ అక్క వరకు వెళ్ళడం అనేది చాలా గ్రేట్ ఒక వైల్డ్ కార్డులో. నాకు సెకండ్ పొజిషన్ అనేది నాకు దృష్టిలో వైల్డ్ కార్డుగా ఒక విన్నర్ అండి శివ నా దృష్టిలో.
రామ్ చరణ్ గారు నీ ఎక్స్పీరియన్స్ ఏంటి బ్రో అది?
Super experience actually. అక్కడ కూడా మీరు చూసినట్టయితే టెలికాస్ట్ చూసారేమో, నేను చూడలే యాక్చువల్లీ. అక్కడ జరిగింది ఏంటంటే ఉన్న 22 మంది, ఉన్న 20 మంది ఇద్దరు స్టేజ్ పై ఉన్నారు. 20 మందిలో అందరినీ వన్ బై వన్ అందరిని లేపి పరిచయం చేస్తున్నారు. రామచంద్ర గారికి పరిచయం చేస్తున్నారు నాకు సార్. అలా చేస్తున్నప్పుడు నన్ను స్కిప్ చేశారు మధ్యలో. అదేం సార్ స్కిప్ చేశారు అంటే మాట్లాడట్లేదు, అందరిని పరిచయం నాకు లాస్ట్ నన్ను లేపారు. సార్ నేను ఉన్నాను సార్, నాకు అందరితో పరిచయం చేస్తే ఏముంటుంది avinash, నువ్వు సెపరేట్ కదా అన్నారు. దాని తర్వాత ఇంకా నేను ఎత్తుకోవడమే చరణ్ స్వామి అని స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత ఫుల్ నవ్వుకున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే రామ్ చరణ్ గారిని ఫస్ట్ టైం చూడడం, అంటే రియల్గా చూడడం, డైరెక్ట్గా చూడడం ఫస్ట్ టైం అనమాట.
అవును.
చాలా బాగుంది. ఇంకా నేను వెళ్ళి వెళ్ళి పరిగెత్తుకు షూ తీసి హగ్ చేసుకున్నారు, అంతా లేదు టెలికాస్ట్ లేదంట. చాలా బాగా చెప్పారు ఆయన, మేము చూస్తాము, మీ మా అమ్మగారు చెప్తుంటారు, రెగ్యులర్గా చూస్తుంటారు, మీకు కామెడీ చాలా బాగా చేస్తారని చెప్పారు స్టేజ్ పైన. ఆ టెలికాస్ట్లో ఉందో లేదో నాకు తెలియదు, బట్ చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే సీజన్